నమస్తే, నేను ప్రశాంత్. దువ్వాడ శ్రీనివాస్ గారిని వైఎస్ఆర్సీపీ సస్పెండ్ చేయడం అయితే జరిగింది. మరి ఇది పూర్తిగా సస్పెండ్ చేసింది అనుకోవచ్చా, లేదంటే మళ్ళీ మధ్యలో ఏమైనా తీసుకునే అవకాశం ఏమైనా ఉందా? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారిని వైఎస్ఆర్సీపీ సస్పెండ్ చేయడం, మరి ఇది పూర్తిగా సస్పెండ్ చేసినట్లేనా, మళ్ళీ మధ్యలో ఏమైనా తీసుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఇదంతా ఓన్లీ జస్ట్ కంటి తుడుపు చర్య, అది మళ్ళీ నేనే వస్తాను అని చెప్పి అంటున్నాడు ఆయన. మళ్ళీ నేనే వస్తానని చెప్పి చెప్తూ లోకేష్ని ప్రశంసిస్తున్నారు. లోకేష్ గారు అద్భుతం, మంచి నాయకత్వం ఉంది ఆయనకి అని చెప్పి ఆయన మంచి నాయకుడు అని చెప్తున్నారు. అందుకే సస్పెండ్ చేశారు ఇతన్ని అని ఇంకో వాదన వినపడుతుంది. ఎందుకంటే అడల్టరీ అని చెప్పేసి దువ్వాడ శ్రీనివాసను ఆవిడ divvela madhuri ఆమె పేరు, వీళ్ళిద్దరు కలిసి సమాజంలో ఎలా తిరుగుతున్నారంటే ఇక అది వ్యక్తిగతమైన విషయం అని అంటే వ్యక్తిగతమైన విషయమే, కానీ చట్ట ప్రకారం అంటే చట్ట ప్రకారం కాదు. అందుకే మాట్లాడుకోవాల్సి వస్తుంది. చట్ట ప్రకారం అయితే ఆయన డైవర్స్ తీసుకుని తర్వాత నువ్వు అడల్టరీనో లేదంటే ఇంకోటో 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 చేసుకోవచ్చు.
అవును,
కానీ చట్ట విరుద్ధం అని చెప్పి తెలిసి వాళ్ళిద్దరూ ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మనం చూసాం. వాళ్ళిద్దరిని చూస్తే నాకు మన శ్రీనివాస్ అలియాస్ అఘోరి, అలాగే శ్రీవర్షిని వీళ్ళిద్దరు గుర్తొస్తున్నారు.
లవ్కి ఏజ్తో డిఫ ఏజ్తో సంబంధం ఏముంది అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు.
లేదు, నిజమే, వ్యక్తిగతమైన అంశమే, అదే చెప్పేది, వ్యక్తిగత అంశమే. ఇవన్నీ చట్ట విరుద్ధం కదా, చట్ట విరుద్ధం కదా. ఆల్రెడీ ఆయనకి పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళికి వచ్చిన పిల్లలు ఉన్నారు.
చట్టమే చెప్పింది ఇద్దరికి నచ్చినప్పుడు ఇద్దరు కలిసి ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు అనే మాటలు ఇవి.
చెప్పింది డైవర్స్ తీసుకుని నువ్వు ఎవరితోటైనా ఉండు, అక్కడేమి చట్టం అది చెప్పలేదు కదా.
అవును
ఒక భార్య ఉండగానే ఇమీడియట్గా నువ్వు వేరే వాళ్ళతో నువ్వు బహిరంగంగా సమాజంలో తిరగచ్చు అని నేను చెప్పలేదుగా. వివాహేతర సంబంధం చ నేరం కాదు అని చెప్పింది, అంతే తప్ప నువ్వు ఇంకో ఒక భార్య ఉండగానే ఇంకొకరితోటి నేను బహిరంగంగా తిరుగుతానని చెప్పేసి అదేం చెప్పలేనే. అట్టా డైవర్స్ తీసుకొని వాళ్ళతోటి అడల్టరీనో ఏదో ఒకటి చేసుకోవచ్చు. అసలు వాళ్ళిద్దరి గురించి అసలు గత కొన్ని నెలలుగా మొత్తం ఎంత ఫోకస్ అవుతుందంటే అంత ఫోకస్ అవుతుంది.
అవును
సరే, వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. సరే, ఎవరి జీవితం వాళ్ళది, దాన్ని ఏమి మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు పూర్తి స్థాయిలో. కాకపోతే చట్టవిరుద్ధంగా అనేది కరెక్ట్ కాదు. అంటే చాలామంది అనుకోవచ్చు, అంటే చట్ట ప్రకారం అయితే ఇంట్లో భార్యతో ఉంటూనే ఈయనతో సంబంధం పెట్టుకోవచ్చా అని చెప్పి అనుకోవచ్చు. అసలు వాళ్ళ వాళ్ళది విచిత్రమైనటువంటి బంధం. ఇప్పుడు ఆ దివ్యల మా మాధురి ఉంది, divvela madhuri భర్త ఏమో ఆ మంచిది, ఆమె నాకు నమ్మకం ఉంది ఆమె అని చెప్పి ఆయన అంటాడు.
అవును
ఇప్పటికీ నాకు ఆమె అంటే చాలా ప్రేమ అనేది ఆయన చెప్తాడు.
ఈయనేం చెప్తాడు దువ్వాడ శ్రీనివాసు, నాకు మొత్తం ఆమెను, నా సర్వస్వం ఆమెను, ఆమె లేకపోతే నేను లేను అని చెప్పి మాధురి గురించి చెప్తాడు.
హ్మ్.
సో ఆమె భార్య, శ్రీనివాస్ భార్య ఉంటుంది, ఆమె ట్రాప్ చేసింది అతని డబ్బుల కోసం అని చెప్పి ఆమె ఉంటుంది. విచిత్రమైన పరిణామం అసలు. వాళ్ళ భా అతని భర్త అన్నా అబ్జెక్షన్ చేయాలి కదా మాధురికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని.
సరే, నిజంగానే మరి మాధురి గారు అతన్ని నిజంగానే లవ్ చేసినప్పుడు, అంటే ఒక పర్సన్ని లవ్ చేసినప్పుడు అతన్నే కోరుకుంటారు కానీ అతని బ్యాక్గ్రౌండ్ ఆస్తిని మాత్రం కోరుకోరు. కాబట్టి సరే మీ నీ ఆస్తి మీ ప్రాపర్టీ అంతా నీ ఇప్పుడున్న పిల్లలకి భార్యకి రాసిచ్చేయి అంటే అప్పుడు సమాజం కూడా యాక్సెప్ట్ చేస్తుంది, తన మాట అనలేదు.
అంటే సమాజం యాక్సెప్టెన్స్ అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మాది అడల్టరీ అంటున్నారు, కొత్త దాన్ని తీసుకొచ్చి అడల్టరీ అడల్టరీ లవ్ అని.
<chuckles> హ్మ్.
సరే అడల్టరీ లవ్ ఏదో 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 ఒక లవ్, వాళ్ళు బహిరంగ తిరుగుతున్నారు. ఇప్పుడు ఏ విధంగా అయితే గత నాలుగైదు నెలల నుంచి హిందూ ధర్మం సనాతన ధర్మానికే తలవంపులు తీసుకొచ్చేలాగా ఆ శ్రీనివాస్ అలియాస్ అఘోరి లేదా అఘోరి అలియాస్ శ్రీనివాసు, ఆ శ్రీవర్షిని ఇద్దరు ఏంటి అసలు అది, వాళ్ళు చేసిన పని ఏంటి అసలు, అతను చేసిన పని ఏంటి అసలు?
అవును.
ఆ శ్రీనివాస్ అని అతను సనాతన ధర్మాన్ని కూనీ చేశాడు, అతను హిందూ ధర్మాన్ని కూనీ చేశాడు. ఆయన తొలి రోజులు ఇక్కడికి వచ్చినప్పుడు అతని గురించి మాట్లాడటానికి కూడా చాలామంది సందేహించారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన సనాతన ధర్మం హిందూ ధర్మం గురించి చెప్తున్నాడు, మళ్ళీ ఈ సంఘాలు మఠాధిపతులు పీఠాధిపతులు వీళ్ళందరూ ఉంటారు, మళ్ళీ వీళ్ళేమంటారు ఎందుకులే ఇతని గురించి, ఏదో ఇతను ముత్యాలమ్మ గుడి లేకపోతే ఆ గుళ్ళు ఈ గుళ్ళు తిరుగుతున్నారు, ఏదో చేసుకుని అనుకున్నారు. కానీ అతను చేసింది ఏంటి? అతను చేసింది కంప్లీట్గా చీటింగ్ కదా.
అవును.
చీటింగ్ కేసు నమోదైంది కదా, చీటింగ్ కేసు నమోదైంది, చీట్ చేశారు, ఇప్పుడు జైల్లో ఉన్నాడు అతను. మొన్నటిదాకా ఏం చేశాడు అతను? అమ్మాయిల్ని ట్రాప్ చేసే పనిలో ఉన్నాడు అతను.
హ్మ్.
దాదాపు పదకొండు మంది అమ్మాయిల్ని అతను ట్రాప్లో చేశాడని చెప్పి అతనే చెప్తున్నాడు.
ట్రాప్ చేసి.
పదకొండు మంది అమ్మాయిలతో నాకు పరిచయాలు ఉన్నాయని ఒక ఇంటర్వ్యూలో మనకే చెప్పాడు, మొన్న ఇంటర్వ్యూలో చెప్పారు.
అవును.
శ్రీవర్షిని, అంతకుముందు రాధిక, అంటే ఇదంతా చీటింగ్ కదా. మరి అలాంటప్పుడు వీళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు వాళ్ళిద్దరిది చూసి సమాజం చూసి, తెలుగు సమాజం చూసి చేతికరించుకుంది లాస్ట్కి, ఎక్కడ కనపడితే అక్కడ కొట్టండి అని చెప్పే స్థాయికి వచ్చేసింది. ఎవరిది? శ్రీనివాస్ది. మరి వీళ్ళిద్దరిది ఏంటి?
హ్మ్.
వీళ్ళిద్దరిది ఏంటంటే పొలిటికల్గా బాగా కొంచెం ఉన్నారు, తెలుస్తా వాళ్ళు ఏదో వ్యాపారాలు చేస్తున్నారు. సమాజం యాక్సెప్ట్ చేసిందా అనిపిస్తుంది నాకు. సమాజం యాక్సెప్ట్ చేసినట్టే కనిపి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి పోతే అక్కడికి సెలబ్రిటీస్ వచ్చినట్టు వస్తున్నారు జనాలు చూడటానికి, సెలబ్రిటీస్ని చూసి చూడటానికి వచ్చినట్టు వస్తున్నారు.
ఈవెన్ సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా వాళ్ళు ఒక షాపింగ్ మాల్ అట్లాంటిది ఓపెన్ చేయడం జరిగింది. దానికి కూడా సెలబ్రిటీస్ వచ్చి కూడా ఎంకరేజ్ చేశారు. అంటే సెలబ్రిటీస్ రావడం ఓపెనింగ్కి.
వాళ్ళు వస్తున్నారు అంటే సమాజం యాక్సెప్ట్ చేసింది అడల్టరీ వ్యవహారాన్ని.
<chuckles>
సో ఇప్పుడు ఇప్పుడు ఏమంటాడు ఆయన పొలిటికల్గా, పాలిటిక్స్లో ఇప్పుడు ఆయన టెక్కిలికి సంబంధించినటువంటి ఇన్ఛార్జి, టెక్కలి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. అక్కడ టెక్కలి ఇన్ఛ టెక్కిల్లో ఉన్నటువంటి తిలక్ అనే అతనేమో ఎంపీగా పోటీ చేసి ఆయన ఓడిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు ఈయన్ని సస్పెండ్ చేసి ఆ తిలక్ అనే అతనికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మాధురి ఏం చేసింది, ఒక ట్వీట్ ఏదో పెట్టింది.
నువ్వు దమ్ముంటే నువ్వు టికెట్ తీసుకొచ్చుకో అని అని చెప్పి ఏదో పెట్టింది ఆమె ఈ తిలక్ గురించి. అంటే రాజకీయ ఎంట్రీ కూడా మాధురికి ఇంట్రెస్ట్ లాగుంది. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి లీడర్స్ యొక్క బ్యాక్గ్రౌండ్ కొన్ని తీసుకుంటే అది ఏంటి ఇది అంతా ఒక రకమైనటువంటి బ్యాచ్ లాగా ఉంది అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళలో ఏది తప్పు ఉండదు వాళ్ళకి, విచిత్రంగా ఆ పార్టీలో దేన్ని పెద్ద తప్పుగా తీసుకోరు.
ఇప్పుడు వై
ఇప్పుడు డోర్ డెలివరీ చేసి చంపేసినా సీరియస్గా తీసుకోరు, పక్కనే కూర్చోబెట్టుకుంటారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా చాలా రోజులు, ఇప్పుడు ఇది దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది కదా ఇది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అసలు చర్యలు తీసుకోవాలనే ఆలోచన కూడా ఆయనకు రాలా. కాకపోతే ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో లోకేష్ నాయకత్వం అద్భుతం అని అన్నారు. ఆ పాయింట్ దగ్గర ఈయన్ని సస్పెండ్ చేశారు. లేకపోతే సస్పెన్షన్ ఉండేది కాదు, ఉండే ఛాన్సెస్ కూడా లేవు. ఎందుకంటే అదేమి పెద్ద తప్పు కాదనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా. లేదంటే ఎప్పుడో బిగినింగ్లోనే చేసిండేది కదా సస్పెన్షను.
అవును.
అసలు ఎక్కడ తగ్గినందుకు విజయసాయి రెడ్డి గారిది, విజయసాయి రెడ్డి గారు ఆవిడెవరో ఒక దేవాదాయ శాఖలో పనిచేసేటువంటి ఒక ఎంప్లాయీని ఆవిడ ఏదో చేశాడని చెప్పి ఆమె భర్తే కంప్లైంట్ చేసింది కదా తీసుకొచ్చి, అదే పిల్లడు పుట్టాడు, ఆ పిల్లడు నాకు పుట్టలేదు అతనికి పుట్టాడని ఏదో చెప్పాడు కదా. ఇవన్నీ తెలిసి కూడా అతన్నే సస్పెండ్ చేయలేదు అప్పుడు. అతనికై అతను రాజీనామా చేసి ఈ మధ్యకాలంలో పార్టీ నుంచి వెళ్ళిపోయాడు తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలా అదేం తప్పుగా భావించలేదుగా. ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సో అడల్ట్ అడల్టరీ అనేదాన్ని సమ్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నటి వరకు దాన్ని ఎంకరేజ్ చేసిందని చెప్పి అనుకోవాలి. కేవలం లోకేష్ని ఎప్పుడైతే ప్రశంసించారో, లోకేష్ నాయకత్వాన్ని ఎప్పుడైతే పొగిడారో ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రియాక్ట్ అయింది. అంతకుమించి ఈ అడల్టరీ వల్ల సస్పెండ్ చేశారు దువ్వాడ శ్రీనివాస్ని అని చెప్పి అనుకోవడానికి లేదు. అందుకనే అతను ఏమన్నాడంటే ఇది టెంపరీ ఫేజు, మళ్ళీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తాను, టెక్కలి నుంచి మళ్ళీ పోటీ చేస్తానని చెప్పి ఆయన చెప్తున్నాడు. అందుకే దీన్ని టెంపరీ అనుకోవాలి, ఆయన మీద సస్పెన్షన్ అనేది టెంపరీ అనుకోవాలి.
అవును.
సో రాబోయే రోజుల్లో మళ్ళీ మనం శ్రీనివాస్ని మాధురిని ఇద్దరిని టెక్కిల్లో ప్రచారానికి మళ్ళీ మనం చూడటానికి అవకాశం ఉంది.
Thank you sir.